వేములవాడలో మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఈ జ్ఞానేశ్వర్ విషయాన్ని రాంగరంగా వచ్చేటప్పుడే, అంటే వాళ్ళు ఒక కొన్ని డబ్బులు జమ చేసి ఉంచారు, ఎవరికైనా ట్రస్ట్ ద్వారా వాళ్ళకి ఆపద ఉంటే అప్పటికప్పుడు ఇవ్వడానికి. ఈ విషయాన్ని మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్కు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. మరి మేము చందుర్తి ద్వారా ఇక్కడికి సాయం చేయడానికి వెళ్తున్నామన్న, సుమారు ఒక 1,50,000 2 లక్షల వరకు జమ చేసినాం. మరి మీ ట్రస్ట్ వేములవాడ ట్రస్ట్ ద్వారా మాకు ఒక సాయం చేయాలి, జ్ఞానేశ్వర్ అనే అబ్బాయికి వెన్నుపూస సర్జరీకి ఒక 5-6 లక్షలు ఉంటాయంటే ఆ మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ అన్నగారు వెంటనే ఒక 10,000 రూపాయలు వాళ్ళ ట్రస్ట్ ద్వారా అందజేసినందుకు my charitable trust వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అన్న. మీరు కూడా కరోనా టైం నుండి ఇప్పటి వరకు కంటిన్యూగా రెగ్యులర్గా మీరు అన్నదాన కార్యక్రమాన్ని అప్పటి నుండి ఇప్పటి వరకు కరోనా సమయం నుండి ఒక్క రోజు మిస్ కాకుండా ఎంతోమంది నిరుపేదలకు కడుపు నింపుతున్నారు మీరు. చాలా ధన్యవాదాలన్న మీ ట్రస్టుకు. అలాగే
ఈరోజు my charitable trust Vemulawada నుంచి 10,000 రూపీస్ నా ఆపరేషన్ ఖర్చు కోసం పంపించారు. మన అజ్జుబాయ్ టీం ఏదైతే చందుర్తి నుంచి ఉందో వాళ్ళ ద్వారా my charitable trust వాళ్ళు తెలుసుకొని నాకు ఈ సర్జరీ కోసం 10,000 రూపాయలు పంపారు. ఈ my charitable trust సభ్యులందరికీ నా యొక్క నమస్కారం అండ్ ధన్యవాదాలు కూడా నా సర్జరీ కోసం సాయం చేసినందుకు. అలాగే మీరు.